బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్ను టార్గెట్ చేసే క్రమంలో సినీ నటులు అక్కినేని నాగచైతన్య, సమంతల పేర్లను మంత్రి కొండా సురేఖ ప్రస్తావించడం తెలుగు సినీ, రాజకీయ రంగంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సమంత, నాగచైతన్య విడాకులు తీసుకోవడం వెనుక కేటీఆర్ ఉన్నారని, ఎంతో మంది హీరోయిన్ల జీవితాలను ఆయన నాశనం చేశారని కొండా సురేఖ ఆరోపించారు. ఇది చిత్ర పరిశ్రమలో దుమారం రేపగా పలువురు సినీ ప్రముఖులు దీనిపై స్పందించారు. తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా ఈ వ్యాఖ్యలను ఖండించారు. ఆ వివరాల్లోకి వెళితే. గాంధీ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని బాపుఘాట్లో బాపూజీకి నివాళులర్పించి మంత్రి కొండా సురేఖ మీడియాతో మాట్లాడారు. విదేశాల నుంచి కొన్ని అకౌంట్స్ ద్వారా తనపై ట్రోలింగ్ చేయిస్తున్నారని ఆరోపించారు. ఇదే సమయంలో సమంత, నాగచైతన్యల విడాకుల అంశాన్ని సురేఖ ప్రస్తావించారు. ఈ జంట విడిపోవడానికి కేటీఆర్ కారణమంటూ బాంబు పేల్చారు. హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసి, వారికి డ్రగ్స్ అలవాటు చేసి జీవితాలను నాశనం చేయడానికి, హీరోయిన్లు త్వరగా పెళ్లిళ్లు చేసుకోవడానికి కేటీఆరే కారణమంటూ సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. సురేఖ వ్యాఖ్యలు ఆన్లైన్లో వైరల్ కావడంతో స్వయంగా నాగచైతన్య తండ్రి, అగ్ర కథానాయకుడు అక్కినేని నాగార్జున స్పందించారు. ఆమె వ్యాఖ్యలను ఖండిస్తున్నానని, రాజకీయ వ్యక్తులకు ఏమాత్రం సంబంధం లేని సినీ ప్రముఖుల జీవితాలను విమర్శించడానికి వాడొద్దని నాగ్ హితవు పలికారు. మా కుటుంబం పట్ల కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అబద్ధం అని తక్షణం వాటిని ఖండించారు నాగార్జున. నాగచైతన్య కూడా ట్విట్టర్ ద్వారా స్పందించారు. పరస్పర అంగీకారంతో తాను సమంతతో విడిపోయానని, ఈ విషయంపై ఇప్పటికే ఎన్ని నిరాధారమైన ఆరోపణలు వచ్చాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై Tollywood star junior N T R Twitter వేదికగా స్పందించారు. వ్యక్తిగత జీవితాలతో బయటకు లాగడం దిగజారుడు రాజకీయం అన్నారు. మంత్రిగా మీరు హుందాగా, గౌరవాన్ని ఉండాలని ఎన్టీఆర్ సూచించారు. చిత్ర పరిశ్రమపై నిరాధారమైన వ్యాఖ్యలు చేయడం బాధాకరమన్న ఆయన, బయట వ్యక్తులు తమపై ఇలాంటి ప్రకటనలు చేస్తే చూస్తూ కూర్చోమని ఎన్టీఆర్ హెచ్చరించారు. హద్దులు దాటకుండా ఒకరినొకరు గౌరవించుకునేలా ప్రవర్తన ఉండాలన్నారు జూనియర్ ఎన్టీఆర్.